హాయ్ వ్యూవర్స్, ఇందాక మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు అడుగున్నారు, సార్ పుదుచ్చేరిలో తొమ్మిది సంవత్సరాల బాలిక మీద అత్యాచారం జరిగింది, ఆమె చంపేశారు, అసలు ఏం జరిగింది అని చెప్పండి సార్ అని. వాస్తవానికి వాళ్ళు అడగటానికి ముందే లలిత భాస్కర్ భట్ల, మన భాస్కర్ భట్ల గారు ఉన్నారు కదా రచయిత, ఆయన భార్య లలిత గారు నా ఫేస్బుక్ ఫ్రెండ్, ఆమె ఒక పోస్ట్ పెట్టారు. ఈ పుదుచ్చేరి ఇన్సిడెంట్ ఒకటి, మొన్న బోధనలో బీసీ హాస్టల్, ఎస్సీ హాస్టల్, అందులో వచ్చేసి హాస్టల్లో ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ డిగ్రీ స్టూడెంట్స్ చంపేస్తున్నారు. I think Vikram ఆ కుర్రాడి పేరు, వినయ్. ఎందుకు ఏంట్రా అంటే ఆ డిగ్రీ స్టూడెంట్ పాప మన దగ్గర సబ్స్క్రైబర్ అడుగున్నారు, నేనే ఇవ్వలేదు కావాలని, అంటే వాంటెడ్ క్రైమ్ ఎక్కువ ఇస్తున్నామా అన్న ఫీలింగ్ వచ్చి నాకు కూడా కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. అన్నీ వచ్చినప్పుడు ఒకేసారి చెప్తున్నా. పాప మా బోధనలో అక్కడ హాస్టల్ ఏం చేశారంటే డిగ్రీ స్టూడెంట్ అతను స్టడీ అవర్ సమయంలో ఇంటర్మీడియట్ పిల్లలకి ఎగ్జామ్ జరుగుతున్నాయి కదా, వారికి ఇన్ఛార్జ్గా ఉంచారు. వీళ్ళు గొడవ చేస్తుంటే ఏమన్నాడంటే, ఎగ్జామ్ జరుగుతున్నాయి మీరు గొడవ చేయొద్దు చదువుకోండి అని చెప్పేసి అన్నాడు. అంతే, వాళ్ళని కొట్ల తిట్ల వాళ్ళని తీసుకెళ్ళి పనిష్మెంట్ ఏమి ఇప్పించలే. పాప మీ కుర్రోడు పడుకొని నిద్రపోతున్నాడు. ఆ ఇంటర్మీడియట్ పిల్లలు ఆరుగురు లెగిసి వచ్చి పాప ఇతనిని దారుణాతి దారుణంగా గొంతులను చంపేసి అక్కడి నుంచి పరారు. ఇది సౌండ్స్ వస్తుంది ఏంటని చెప్పేసి మిగతా వాళ్ళు వచ్చేసరికి చూస్తే స్పృహలో లేడు. అప్పటికి ఆసుపత్రి పట్టుకొని చనిపోయాడు అమ్మ అన్నారు. పాపము ఆ డిగ్రీ కుర్రోడు ఎస్టీ, ఒక తండా ప్రాంతానికి చెందినటువంటి వాడు, చదువుకొని ఎంతో ఎదుగుదామని చెప్పేసి కలలకు అన్నాడు. కానీ ఇంటర్మీడియట్ చదివే పిల్లలు జస్ట్ గొడవ చేయకుండా చదువుకోండి అన్నాడని చెప్పేసి అతనిని చంపారంటే ఇంకా ఆ పిల్లలకి వాళ్ళ అమ్మ నాన్నలు ఏం నేర్పుతున్నారండి, ఏం నేర్పి పంపారండి అసలు? మరలా మీరు అనొచ్చు మేము ఎన్ని చెప్పినా వాళ్ళు అంతే ఉన్నారండి అంటే, చదివించొద్దు ఇంక అటువంటి వాళ్ళని, తీసుకెళ్ళి పనులు చేపించండి. దయచేసి తల్లిదండ్రులు ఇప్పటికైనా బాధ్యత తెలుసుకొని పిల్లల్ని కనుక మీరు మార్చుకోకపోతే ఆ పాపం మీదేది గుర్తుంచుకోండి. రోజు మిమ్మల్ని చంపినా చంపుతారు వాళ్ళు. ఆ మళ్ళీ ఆ పిల్లలు వెళ్ళిపోయి పారిపోయారు కదా, మరలా ఎట్లా పట్టుకొచ్చున్నారు. ఇప్పుడు వాళ్ళు చదువు ఏమైంది? ఇప్పుడు ఆబ్వియస్ వాళ్ళు జువైనల్ శిక్ష అనుభవించాల్సిందే. ఇదిగో ఇప్పుడు ఇక్కడ పుదుచ్చేరిలో ముత్యాలమ్మపేట అని ఒక చోట మొన్న రెండవ తారీఖున ఐదవ తరగతి చదువుతున్నటువంటి తొమ్మిది సంవత్సరాల బాలిక బయటికి వెళ్ళింది, రాలా. ఇంటి ఇంకా రాలేదు ఇంకా రావట్లేదు ఆలోచించి వాళ్ళ నాన్న వాళ్ళు కంప్లైంట్ రైజ్ చేశారు. కంప్లైంట్ ఇచ్చినటువంటి నాలుగు రోజుల తర్వాత ఈ పుదుచ్చేరిలోని ముత్యాలమ్మపేటకి దరిదాపులోనే అంబేద్కర్ పేట అని ఉంటుంది. అక్కడ వచ్చేసి గోశాల ఉంది. ఆ గోశాల వెనక ఒక కాలువ ఉంది, అక్కడ బాడీ దొరికింది.
బయటికి తీస్తే ఓరి భగవంతుడా, నోట్లో గుడ్ల కుక్కుని చేతులు కాళ్ళు మొత్తం కట్టేస్తున్నాయి. అంటే ఎంత ఘోరంగా చంపారో చూడండి పాపం ఆ పిల్లని. తొమ్మిది సంవత్సరాల పిల్లరా నాయన. అరే మనం పుట్టింది అమ్మకేరా, ఆడదానికేరా, ఇంత దారుణం ఏంట్రా అసలు? భలే బాధేస్తుందిరా బాబు. సారీ, వేరే విధంగా అనుకోవద్దు, మీరు ఎన్నైనా అనుకోండి, ఇది ఓపెన్గానే అంటున్నా. మన భారతదేశ వ్యాప్తంగా పసిపిల్లల నుంచి పండు ముదుసల వరకు ఈ అత్యాచారం జరుగుతున్న మొత్తం లిస్టు తీస్తూ ఉంటే అందులో అత్యధికంగా ఎస్సీ ఎస్టీలే ఉంటున్నారు పాపం. అంటే ఎస్సీ ఎస్టీలు అంటే ఇంక మీరు వాళ్ళు ఏమేమి చేసేచ్చరా? ఎస్సీ ఎస్టీ మీరు ఏదైనా చేసినా వాళ్ళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాలున్నా మిమ్మల్ని ఎవరూ పీకలేరురా పాపం రా వాళ్ళు. ఇప్పటికే సమాజంలో పాపం ఎన్నో బాధలు ఎదుర్కొంటా ఉన్నారు. రిజర్వేషన్ నుండి ఉన్నత స్థానంలో ఉన్న ఓ అగ్రకులపోడు వాడికన్నా తక్కువ స్థాయి అయ్యాడు వచ్చినా వాడికి రెస్పెక్ట్ ఇవ్వాల్సి వస్తుంది తను. ఇప్పటికే చాలా చోట్ల అలా ఉన్నాయి. సో ఎప్పుడైతే ఆ బాడీ అలా దొరికిందో ఇమ్మీడియట్గా అసలు గుండెలు రగిలిపోయిన అక్కడ ఉన్న వాళ్ళకి. పోస్ట్ మార్టం చేసినప్పుడు ప్రాథమికంగా డిసైడ్ తెలిసింది ఏంటంటే అత్యాచారం. ఎవరు చేశారంటే సీసీటీవీ మొత్తం గమనిస్తూ ఉంటే ఇద్దరు దొరికారు. మరలా వాడి పేరు వివేకానంద, వాడి వయసు యాభై తొమ్మిది సంవత్సరాలు, సారీ యాభై ఎనిమిది సంవత్సరాలు. యాభై ఎనిమిది సంవత్సరాలు అంటే వాడు ముసిలోడు. మరి ఈ ముసలం, నేను తప్పు చేసిన గురించి అంటున్నా ఓకేనా, ఈ ముసలముంటా కొడుకులకి ఏమైందో తెలియదు కానీ పసిపిల్లల మీద వాళ్ళు కన్నుబడి ఏదేదో చేస్తూ ఉంటారు. ఆడు ఇంకోడు కరుణను, వాడు వయసు పంతొమ్మిది సంవత్సరాలు, వీళ్ళిద్దరు దొరికారు. ఇంకా మిగతా ఎంతమంది ఉన్నారు ఏంటో మొత్తం తెలియాల్సి ఉంది. అందులో పిల్లముండా కొడుకులు ఉన్నారంట ఇంకా మిగతా బ్యాచ్ అంటే మైనర్లు. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి అత్యాచారం చేసి మరి మరి ఎన్ని రోజులు చేశారంటే కూడా తెలియదు. దారుణ దారుణంగా చంపేసి కాలంలో పడేశారు. ఇంకా చేతులు కాళ్ళు మొత్తం కట్టేసి అంత ఘోరం చేశారు. ఈ విషయంలో ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయింది ఎవరో తెలుసా? తమిళనాడులో స్టార్ హీరో ఉన్నటువంటి Vijay రెస్పాండ్ అయ్యాడు. ఈ విషయంలో మన స్టార్ హీరోలు సిగ్గు తెచ్చుకోవాలి. చెత్తనా డాష్లు నిజంగా, సారీ ఏమనుకోవద్దు, కొంచెం బాధగా ఉంది వీడియోలో. నిజంగా చెత్తనా డాష్లు మన వాళ్ళు అనకూడదు. కానీ సమాజంలో ఇటువంటి దారుణం జరుగుతున్నప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి శిక్షలు కఠినతరం చేయాలనో, ఒక స్టార్ సెలబ్రిటీ ఒక మాటలు మాట్లాడే అంటే మనోడేరా ఎవరి గురించి మాట్లాడుతానంటే సమాజం అంతా యాక్టివ్ అవుతుంది. అప్పుడు వాళ్ళు కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తారు, వాళ్ళ పిల్లలు వాళ్ళు జాగ్రత్త పడతారు, వాళ్ళ పిల్లల్ని జాగ్రత్తగా పెంచుతారు, అండ్ వాళ్ళు శిక్ష పడే వరకు వెనకాడరు. ఇప్పుడు అక్కడ తమిళనాడు గవర్నర్ పుదుచ్చేరి ఎవరైతే ఉన్నారో తమిళిసై సౌందరరాజన్, ఆమె పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా ఉన్నారు. ఆమె ఒక యాక్టివిటీ ఉండి వెళ్ళున్నారు. ఆమె ఆల్రెడీ డాక్టర్, ఆమె తమిళం వ్యక్తి. సో ఇమీడియట్గా ఆమె కారుని అడ్డు అడ్డుకుంటే ఇక ఆమె చెప్పింది, అమ్మ అసలు ఏమైంది ఏంటని కనుక్కొని, ఓరే భగవంతుడా, ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విత్ ఇన్ వన్ వీక్ లోపల పనిష్మెంట్ అయ్యా పడేలాగా మనం చూద్దాం, ఇంకా రిమైండింగ్ ఉంటే వాళ్ళు కూడా పట్టుకుంటారమ్మా, నన్ను నమ్మండి అమ్మా అని చెప్పి వాళ్ళని ఓదార్చి ప్రభుత్వం నుంచి మరలా సీఎం వచ్చేసి రంగస్వామి, హోంమంత్రి వచ్చేసి ఓం నమ శివాయ, వాళ్ళు ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి నిందితులను మేము ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ ఉన్న వాళ్ళని కూడా పట్టుకుంటాం, ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి శిక్ష వేపిస్తాం, మీరు కొద్ది రోజుల్లోనే ఇదంతా మీరు చూస్తారని చెప్పేసి అన్నారు. బట్ ఇప్పటికీ అక్కడ వాళ్ళు సైలెంట్ అవ్వట్లే. పసి బిడ్డరా, ఇంత దారుణం ఏంట్రా అని చెప్పేసి. ముసలోడేంటి, టీనేజ్ పిల్లలేంటి, వీళ్ళంతా కలగలిసి రాక్షసుల్లాగిలానా? మొన్న మధ్య పసిబిడ్డను ఎక్కడో కుక్కలు దారుణంగా చంపున్నాయి మన హైదరాబాద్లో, హైదరాబాద్ శంషాబాద్ దగ్గర. పిల్లోడు వాళ్ళ అమ్మ పాలు కోసం అని ఏడుస్తూ రోడ్డు మీదకి వచ్చాడు. ఇంకా ఆ కుక్కలు గుంపుగా వచ్చి మొత్తం పీకు తినేసి, వాటికి ఆ కుక్కలు చిన్న కుక్కలు అంటే పెద్ద కుక్కలు అంటే పిచ్చి కుక్కలు అంటే మంచి కుక్కలు ఉంటాయి. వాటికి ఈ రేప్ చేసినటువంటి వాళ్ళు కుర్రోళ్ళు ఉన్నారు, ముసలి ఉన్నారు, అంతా ఉన్నారు, పెళ్ళిన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు అంతా. ఇలా ఇంకా తేడా ఏముందండి? వాటికి ఏదైనా సరే తినేయాలి, కూరగాయలు చంపేయాలి. వీళ్ళకి కర్ర పుల్లైనా ఆడపిల్లైనా ఒంటి మీద చీరుంటేనో ఒంటి మీద గౌను ఉంటేనో ఏదైనా సరే ఆడ అంటే చాలు, వీళ్ళు ఇంకా వీళ్ళకి నచ్చింది చేసేయాలి. ఆ తర్వాత చంపేయాలి, ఎవరికి తెలియకుండా ఉండాలి. ఎలా తెలియకుండా ఉండిద్దిరా? ప్రజెంట్ యావత్తు దేశం కూడా దీని మీద రగిలిపోతా ఉన్నారు, కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నారు. సో నీ వీడియో యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఇదేరా బాబు. రేయ్, మీకు నిజంగా అంత కోరికలు ఉంటే పెళ్లి చేసుకొని చావండిరా, లేదా మీకు నచ్చిన వాళ్ళకి చెప్పి తగలాడండి, వాళ్ళు కూడా ఓకే అంటే అప్పుడు ఎంజాయ్ చేయండి అంతే. అంతేగాని అబ్బం శుభం తెలియని పిల్లల మీద, ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళ మీద ఇష్టం ఉన్నట్టు తెగించకండి. అవతలకి ఇష్టం ఉంది, మీకు ఇష్టం ఉందా, వంద మంది కదా వెయ్యి మందితో సావండ్రా, మీకు నచ్చినట్టు ఉండండి, ఉడొద్దన్నాడు రా. ఇష్టం లేకుండా ఆడవాళ్ళని తాకండి రా, ఆడవాళ్ళని అసలు ఇబ్బంది పెట్టకండి రా, పాపం రా.